ఫ్రెండ్ చూడండి, ఇలా పచ్చి కొబ్బరి పచ్చడి ఎప్పుడైనా చేశారా? చేయకపోతే నేను చేసినట్టు చేసుకోండి. ఫ్రెండ్ చూడండి, ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి పచ్చి కొబ్బరి ముక్కలు సన్నగా తరుముకోవాలి. తరుముకున్న తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం పచ్చి కొబ్బరి ముక్కలు పీసెస్ లాగా కట్ చేసుకున్నాం, అందులో వేయించుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకున్న తర్వాత అందులోనే కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు వేయాలి, చాలా టేస్ట్ అవుతుంది. ఎల్లిపాయలు వేసి బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకుంటూ ఉండాలి. వచ్చిన తర్వాత అందులోనే నేనైతే సపరేట్గా వేయించకుండా ఇందులోనే మనం గరం మసాలాలు యాడ్ చేసుకున్నాం. జీలకర్ర, కొద్దిగా మెంత్యాలు, లవంగాలు, దాల్చిని, లవంగాలు కూడా వేసుకున్నాం. సాజీరా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా కొద్దిగా వేయించుకోవాలి. ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అదే ప్యాన్ అయితే మరోసారి పెట్టుకొని మనకు తాలింపుకు ఎంత అవసరం ఉంటే అంత నేనైతే 2 స్పూను ఆయిల్ వేసుకున్నా. అందులో తాలింపుకు జీలకర్ర, పప్పు దినుసులు, కొద్దిగా కరివేపాకు, 2 ఎండు మిరపకాయలు వేసుకున్న. అందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మనం పప్పు దినుసులు వేసాం కదా, చాలా టేస్ట్ అవుతుంది ఫ్రెండ్. తాలింపులో పసుపు వేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకున్న పచ్చి కొబ్బరి తాలింపులో వేసుకుంటున్నా. ఫ్రెండ్ నాకైతే మీకు షేర్ చేయాలని అనిపించింది, అందు గురించి మీకు పచ్చి కొబ్బరి పచ్చడి షేర్ చేస్తున్నా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మరొక కొత్త రెసిపీతో కలుద్దాం. బాయ్ మరి.